తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీని అరాచక రీతిలో జరిపారని తెలంగాణ శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి అన్నారు. యాదాద్రి జిల్లా బీజేపీ కిసాన్ మోర్చా రైతులతో కలిసి చేపట్టిన రైతు దీక్షకు హాజరై మాట్లాడారు. చందుపట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ బ్యాంకులో రైతులకు రుణమాఫీ డబ్బులను వెంటనే ఖాతాలో జమ చేయాల్సిందిగా డిమాండ్ చేశారు. ఒక్క చందుపట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ బ్యాంకులో రెండు వేల తొమ్మిది వందల మంది చిలుకు రైతులకు రుణమాఫీ జరగలేదంటేనే రుణమాఫీ పూర్తిగా అరాచకంగా జరిపినట్లుగా స్పష్టమ స్పష్టంగా అర్థమవుతోందన్నారు.
ముఖ్యమంత్రి గారు నేరుగా నలభై వేల కోట్లకి వెళ్ళి పదిహేడు వేల కోట్లకి ఎందుకు తగ్గింది? ఏ రైతన్నలు మీరు మరి ఎందుకు వీళ్ళందరినీ కూడా మరి దాని రుణమాఫీలకు వెళ్ళి మరి డిలీట్ చేశారో చెప్పాల్సిన అవసరం ఉన్నది. రెండోది, ఒకవైపు మీరు పూర్తిగా రుణమాఫీ జరిగిందని చెప్పి పంద్రాగస్టు సాక్షిగా మీరు చెప్పిన సందర్భంలో అదే రోజు మీ తుమ్మల నాగేశ్వరరావు గారు లేదు ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుందని చెప్పిందంటే మీ మంత్రి గారు చెప్పింది అబద్ధమా, మీరు చెప్పింది అబద్ధమా? మరి ఎందుకు ఈ రకంగా ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని మేము అడుగుతా ఉన్నాం. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి అంశం, ఈరోజు నిన్నటికి నిన్న తుమ్మల నాగేశ్వర గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఇంకా మొత్తం డెబ్బై వేల మంది డెబ్బై లక్షల మంది రైతన్నలు రుణమాఫీ జరగాల్సి ఉంటే కేవలం ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే రైతులకు రుణమాఫీ జరిగిందని అంటూ ఉన్నారు. ఏది ఏమైనా రకరకాల కాకి లెక్కలు చెప్తా ఉన్నారు కదా, మరి ఎందుకు మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయడం లేదు? ఎందుకు పబ్లిక్ డొమైన్లో ఈ లిస్టు పెట్టడం లేదు? ఇప్పుడు గ్రామాల వారీగా ఉన్నటువంటి రైతులు తీసుకున్నటువంటి లోన్లు ఎంత, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతన్నలు ఎన్ని కోట్ల రూపాయల రుణమాఫీ రుణ రుణాలు తీసుకున్నారు, దాంట్లో నుంచి ఎంతమందికి రుణమాఫీ జరిగింది, మిగిలిన వారు ఎంతమంది రుణమాఫీకి అర్హులు ఉన్నారు, వారికి ఎందుకు జరగలేదు, మరి పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన అవసరం ఉన్నది.